Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను law of attraction money mantra కోచ్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు జనరల్గా దేని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు? ప్రతిరోజు దేని గురించి ఏదో డిసప్పాయింట్ అయినట్టు మనసులో మదన పడుతూ ఉంటారు అనే విషయం మీకు తెలుసా? మీరు బాధపడడానికి, మదన పడడానికి ఉండే కొన్ని కారణాల గురించి, కొన్ని రీజన్స్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అవి ఎందుకు వస్తాయి, వాటిని ఎలా పోగొట్టుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనే విషయం మీద నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అందులో ఒకటి ఏంటంటే, మీరు ఏదో గోల్ పెట్టుకుంటారు, అంటే ఏదో ఒక కోరికను పెట్టుకుంటారు, అది నెరవేరలేదు. దీనికోసం మీరు బాధపడుతూ ఉంటారు, వర్రీ అవుతూ ఉంటారు, అయ్యో నేను పెట్టుకున్న కోరిక నెరవేరలేదు అని. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరి నుంచో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, వాళ్ళు మీరు అనుకునే విధంగా వాళ్ళు ఉండరు, లేదంటే మీరు ఏదైతే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారో అది వాళ్ళు మీకు ఇవ్వరు. అప్పుడు మీరు బాధపడతారు, మదన పడతారు. ఇంకొకటి ఏంటంటే, మీరు ఏదో ఒక ప్రయత్నం చేస్తారు, అది బిజినెస్ పరంగా కానీ లేదంటే ఏదో ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ సక్సెస్ అవ్వడం కోసం. అది మీరు అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వలేనప్పుడు మీరు అదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. జనరల్గా ఆలోచించండి, లైఫ్లో మీరు బాధపడడానికి, మీరు ప్రశాంతంగా ఉండకపోవడానికి మోస్ట్లీ ఈ మూడు కారణాలు అయి ఉంటాయి కదా. ఒక్కసారి జాగ్రత్తగా మీ గురించి మీరు ఆలోచించండి. అందులో మొదటి దాని గురించి డిస్కస్ చేద్దాం. అందులో మొదటిది ఏంటంటే, మీరు అనుకున్న కోరిక నెరవేరలేదు. నెరవేరలేదు అంటే మీరు కరెక్ట్గా మన లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ని అప్లై చేశారా, కరెక్ట్గా ఈ టెక్నిక్ని ఫాలో అయ్యే విధంగా ఫాలో అయ్యారా అన్న విషయం గురించి ఆలోచించండి. కోరిక నెరవేరలేదు అని పదే పదే బాధపడుతూ మదన పడుతూ మిమ్మల్ని మీరు డిస్టర్బ్ చేసుకుంటే కోరిక నెరవేరిపోతుందా, లేదా మీరు కరెక్ట్గా చేశారా లేదా తెలుసుకొని కరెక్ట్గా ఏదైనా technique law of attraction apply చేస్తూ కరెక్ట్గా కోరుకున్నారా అంటే మేబీ అది ఎఫర్మేషన్ అవ్వచ్చు. మీ కోరికని ఎఫర్మేషన్ కరెక్ట్గా పెట్టుకున్నారా, కోరిక తీరడానికి మిమ్మల్ని మీరు మార్చుకున్నారా అనే విషయం మీద ఫోకస్ చేయండి. అంతేగాని కోరిక తీరలేదు, అనుకున్నది నెరవేరలేదు అని మిమ్మల్ని మీరు డిస్టర్బ్ చేసుకోవడం వల్ల అయితే కోరిక నెరవేరదు. ఆ విషయం మీరు అర్థం చేసుకోండి.
ఇక రెండవది, మీరు ఎవరి నుంచో ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు కాబట్టి మీరు డిస్టర్బ్ అయ్యారు, బాధపడుతున్నారు. అసలు ఎందుకు మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి? మన సబ్జెక్ట్లో మీకు మీరే బాస్. మీరు ఎందుకు వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయాలి? అలాగే వాళ్ళు ఇవ్వలేదు, మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు అని మీరు ఎందుకు బాధపడాలి? మీరు మీరు ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి? ఈ సబ్జెక్ట్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేసేది బయట వాళ్ళు కాదు, మీకు మీరే. మీకు మీరే ఏదో ఎక్స్పెక్టేషన్స్ వేరే వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ అది నెరవేరక మిమ్మల్ని మీరే డిస్టర్బ్ చేసుకుంటున్నారు. కాబట్టి దాని నుంచి బయటికి రండి. ఇక్కడ ఎగ్జాంపుల్కి ఒకటి చెప్తా, జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రతిరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మీ వైఫ్ అవ్వచ్చు, లేదంటే మీ మదర్ అవ్వచ్చు, మీ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకొని, మీ క్యారియర్ తీసుకొని, లంచ్ బాక్స్ ఖాళీది తీసుకొని మీకు టీయో వాటరో ఇవ్వడం అనేది ప్రతిరోజు అలవాటు. మీరేంటంటే ప్రతిరోజు మీరు ఇంటికి రాగానే సేమ్ అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా మీ ఇంట్లో వాళ్ళకి, లేదంటే ఏదో చుట్టాలు రావడం వల్ల ఇంట్లో వాళ్ళకి ఏదన్నా, వాళ్ళకి వైఫ్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, వాళ్ళకి హెల్త్ బాగోకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మీ చేతిలో ఉన్న వస్తువులు తీసుకొని మీకు నీళ్ళు అవ్వచ్చు, టీ అవ్వచ్చు అందించలేదు. అప్పుడు మీరు డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుంది? మీ ఎక్స్పెక్టేషన్స్. మీరు అవతల వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది ఒకరోజు జరగకపోయేసరికి మీరు డిస్టర్బ్ అయ్యారు. అంటే మిమ్మల్ని మీరే డిస్టర్బ్ చేసుకున్నారు. అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు? వాళ్ళ నుంచి మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? ఆ విషయం మీద ఫోకస్ చేయండి. ఇలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే, వాళ్ళు ఏదో చేస్తారు అని పెట్టుకుంటే ఒకరోజు జరగకపోయేసరికి మీరు చాలా డిస్టర్బ్ అవుతారు. మనశ్శాంతిని మీకు మీరే దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇక మూడవది, మీరు ఎక్కడో ఏదో ఇన్వెస్ట్ చేశారు, లేదంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, అది మీరు అనుకున్న విధంగా సక్సెస్ అవ్వలేదు అని అనుకుందాం. అంతేనా? లైఫ్ అక్కడితో అయిపోయిందా? దానికి డిస్టర్బ్ అయిపోవడమేనా? ఒకటి చిన్న డిస్టర్బెన్స్, కొంచెం అనీజీ ఫీల్ అవ్వడం, అరే సక్సెస్ అవ్వలేదని కొంచెం బాధపడడం ఓకే, అది ఒకరోజు ఉంటే బాగుంటుంది. దానినే తలుచుకుంటూ ప్రతిరోజు దానిలోనే మునుగు తేలుతూ అదే బాధని కంటిన్యూ చేయడం వల్ల మీరు లైఫ్లో సక్సెస్ అయిపోతారా?
క్లియర్గా అర్థం చేసుకోండి. ఈ సబ్జెక్టుని కనుక, ఈ law of attraction money mantra సబ్జెక్టుని కనుక క్లియర్గా మీరు అర్థం చేసుకున్నారు అంటే ఇలాంటి చిన్న చిన్న ఫెయిల్యూర్స్కి బాధపడరు. Law of attraction money mantra క్లియర్గా అర్థం చేసుకోండి. మీరు ఎక్కడైతే నష్టపోయారో అక్కడే నాలుగింతలు పైకి ఎదిగి చూపిస్తారు సబ్జెక్టుని కనుక కరెక్ట్గా ఫాలో అయితే. ఇక్కడైనా మీకు అర్థమవుతుందా? మిమ్మల్ని డిస్టర్బ్ చేసేది ఎవరో కాదు, మీకు మీరే. మీ జీవితంలో మీరు బాధపడడానికి కారణమైనవి మోస్ట్లీ ఇప్పుడు నేను చెప్పిన మూడే మూడు కారణాలు ఉంటాయి. అందులో ఒకటి, మీరు పెట్టుకున్న కోరిక నెరవేరనప్పుడు. రెండు, మీరు ఎదుటివారి మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు రీచ్ కాలేనప్పుడు. మూడు, మీరు ఎక్కడైనా ఏదో ఒక బిజినెస్లోనో ఏదో ఇన్వెస్ట్మెంట్లోనో ఒక ప్రయత్నంలో ఫెయిల్ అయినప్పుడు. ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇలాంటి విషయాలకి బాధపడడం మానేసి వీటి నుంచి ఎలా బయటపడాలి, వాటి నుంచి మనం ఏమి నేర్చుకున్నాం అనే విషయం కనుక మీరు ఫోకస్ చేశారు అంటే ఆటోమేటిక్గా మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది కన్ఫామ్, పక్కా. లా ఆఫ్ అట్రాక్షన్ మనీ మంత్రాన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకున్నారు అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలకి భయపడకుండా బాధపడకుండా కరెక్ట్గా టెక్నిక్స్ని అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడం పక్కా కన్ఫామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫీలింగ్ని, మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you universe, thank you universe, thank you universe.